Back to news. కొల్లేరుకు వరద ప్రవాహం కొనసాగుతూ ఉండడంతో లంక గ్రామాలు గజగజ వణికిపోతున్నాయి. ఇంకా భయం గుప్పెట్లోనే లంక గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. మరోవైపు పెదయండ్లగాని వంతెన దగ్గర 3.5 మీటర్లకు వరద పెరిగింది. భారీగా పెరుగుతున్న వరద ప్రవాహంతో ఏలూరు, కైకలూరు నియోజకవర్గాల్లోని పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. విజయవాడ నుంచి బుడమేరుకు పెద్ద ఎత్తున వరద నీరు కొల్లేరుకు చేరుకుంటోంది. తమ్మిలేరు, రామిలేరుతో పాటు భారీగా వరద నీరు కొల్లేరు వైపు పరుగులు తీస్తోంది. భారీగా వరదలు వస్తూ ఉండడంతో రోడ్లన్నీ వరదమయమయ్యాయి. ఇదిలా ఉంటే మరోపక్క కొల్లేరులో అక్రమంగా భారీ ఎత్తున చేపల చెరువులు పెరగడం, ఉప్పుటేరు దగ్గర రైల్వే లైను వంతెన నిర్మించడంతో సముద్రంలోకి వరద పూర్తి స్థాయిలో వెళ్లడం లేదు. దీంతో ఈ వరద నీరంతా కొల్లేరును ముంచెత్తే పరిస్థితి ఏర్పడింది. మండవల్లి మండలంలోని పెరుమాలంక, నందిగామలంక, ఇంగిలిపాకలంక, తక్కెళ్లపాడు, పులపుర్రు, కొవ్వాడలంక, కైకలూరు మండలం శృంగవరప్పాడు, పందిరిపల్లిగూడెం, కొట్టాడ, నత్తగుల్లపాడు, ఏలూరు గ్రామీణ మండలం కోమట్లంక, గుడివాడలంక, పైడిచింతపాడు గ్రామాల్లో వరద 4 అంగుళాల మేర పెరిగింది. దీంతో 5 నియోజకవర్గాల్లోని 122 గ్రామాలు వరదలో చిక్కుకొని తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయి. బుడమేరు ప్రభావంతో పెదపాడు మండలంలోని గోగుంట, కోనికి, కమిడికుంట, సకలకొత్తపల్లి, రాళ్లపల్లివారిపాలెం, వడ్డిగూడెం, సత్యవోలు, చిన్న సత్యవోలు గ్రామాల్లోకి వరద నీరు చేరింది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఉన్నారు. పునరావాస కేంద్రాలకు చేరిన వారికి వసతితో పాటు అల్పాహారం, భోజనాలను అందిస్తున్నారు. కొల్లేరుకి సంబంధించిన తాజా అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్,
కొల్లేరుకు సంబంధించి నిన్నటి కంటే వరద ఉధృతి ఒక పాయింట్ పెరగడం జరిగిందని చెప్పి అధికారులు తెలిపారు. అయితే ఇది మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా చెబుతున్నారు. లంక గ్రామాల ప్రజలైతే కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు చేస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. అయితే కొల్లేరు ఇప్పటికే రోడ్లపైకి పొంగి పొర్లుతుంది, మరోవైపు గ్రామాలను ముంచెత్తుంది. అయితే ఎక్కడో చోట కొంతమేర ఊళ్ళలోకి నీళ్లు రానప్పటికీ కూడా అయితే ఇప్పుడు ఆ ప్రాంతాలు కూడా నీరు పాగడంతో గ్రామాల ప్రజలంతా కూడా కొంత ఆందోళనకు గురవుతున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. కొన్ని గ్రామాలకు సంబంధించి ఎక్కడా కూడా అధికార యంత్రాంగం కానీ అలాగే రాజకీయ నాయకులు కానీ ఎవరూ తమ గోడును పట్టించుకోవడం లేని వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. మరికొన్ని గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. అక్కడ కరెంటు లేకపోవటం, అలాగే వారికి సంబంధించిన రహదారి సక్రమంగా లేకపోవడంతో వాళ్ళంతా కూడా నాటు పడవల ద్వారా ప్రయాణం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా కొల్లేరులో ప్రస్తుతం నెలకొని ఉన్నాయి.
ఓకే రైట్ శ్రీనివాస్.